హాయ్ అండి, దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు గాయత్రీదేవి అలంకారం. గాయత్రీదేవి అమ్మవారికి పులిహోరను నైవేద్యంగా నివేదిస్తారు. అటువంటి పులిహోరను ఎంతో టేస్టీగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నెలో 2 గ్లాసుల వరకు బియ్యాన్ని వేసుకోవాలి. దాంట్లోకి వాటర్ వేసుకుని 2 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. బియ్యాన్ని వాష్ చేసుకున్న తర్వాత దాంట్లోకి నీళ్ళు వేసుకుని కాసేపు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లోకి వాటర్ వేసుకుని ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసుకుని అన్నాన్ని ఉడికించుకోవాలి. అన్నం ఉడుకుతున్నప్పుడు 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. అన్నం ఉడికిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని అన్నాన్ని చల్లారబెట్టుకోవాలి. ఈలోగా కడాయి పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్ వేసుకుని హాఫ్ కప్పు పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు అనేవి ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లాన్ని 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. 1 స్పూన్ ఆవాలు, హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక 6 పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. 4 ఎండుమిర్చిని కట్ చేసుకుని దాంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు వేయించుకోవాలి. దాంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని అదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని కాసేపు నానబెట్టుకోవాలి. ఆ చింతపండు రసాన్ని వేయించుకున్న తాలింపులోకి వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. చింతపండు రసం దగ్గర పడేంత వరకు కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు దగ్గర పడిపోయింది కదండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 1 స్పూన్ ఆవాలు, అలాగే 2 స్పూన్ల ఉప్పు, చిన్న సైజు అల్లం ముక్క వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చల్లారబెట్టుకున్న అన్నంలో కొద్దిగా పసుపు, కరివేపాకు వేసుకుని దాంట్లోకి బాగా కలుపుకోవాలి. అలాగే ఆవు పిండిని వేసుకుని అదంతా బాగా కలుపుకోవాలి.
ముందుగానే పెట్టుకున్న తాలింపును దాంట్లోకి వేసుకుని మరొకసారి అదంతా కలుపుకోవాలి. వేయించుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన pulihora రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియచేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.